వీణవంక మండలం మల్లారెడ్డిపల్లి గ్రామానికి చెందిన కవి గాయకులు గోనెల సమ్మన్న ముదిరాజ్ కళారంగానికి చేసిన సేవలను గుర్తించి ఉత్తమ కళాకారుల పురస్కారాన్ని అందుకున్నారు. ఉత్తర తెలంగాణ పీపుల్స్ మూవ్మెంట్ ఉమ్మడి కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల ఉత్తమ కళాకారులకు, ఉద్యమకారులకు పురస్కార ప్రదానోత్సవ కార్యక్రమం హుస్నాబాద్ రాజేశ్వర ఫంక్షన్ హాల్లో జరిగింది. ఈ కార్యక్రమంలో వీణవంక మండలం మల్లారెడ్డిపల్లి గ్రామానికి చెందిన కవి గాయకులు గోనెల సమ్మన్న ముదిరాజ్ కళారంగానికి తాను చేస్తున్న సేవలను గుర్తించి ఉత్తమ కళాకారుల పురస్కారాన్ని మాజీ శాసనసభ్యులు చాడ వెంకటరెడ్డి, కరీంనగర్ నగర మాజీ మేయర్ రవీందర్ సింగ్ చేతుల మీదుగా ప్రదానం చేసి సమ్మన్నను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఉత్తర తెలంగాణ పీపుల్స్ మూవ్మెంట్ వ్యవస్థాపక అధ్యక్షులు మేకల చంద్రశేఖర్ యాదవ్, సిపిఐ నాయకులు, కవి గాయకులు గడిపే మల్లేష్ మరియు ఉద్యమకారులు, కవులు, కళాకారులు, రచయితలు పాల్గొన్నారు.
ఆనంద రవీందర్ గారు గాయకుడిగా, మంచి కళాకారుడిగా, వాద్యకారుడిగా పనిచేస్తూ ఈ ప్రాంతంలో ఉద్యమం చేస్తూ తన కళను ఆనాడు సారంగపాణి శంకర సమకాలీన వాళ్ళ పాటలు విని మాకు చెప్పినటువంటి గొప్ప కళాకారుడు.